మేము ముఖ్యమా, మీకు ఎమ్మెల్యే గారు ముఖ్యమా? మీటింగ్ జరపాల అధికారం మీకు ఉందా లేదా? మళ్ళీ ఏంది? ఎమ్మెల్యే గారు రండి అంటే మీరు లేచిపోతారా? మీరు ఇప్పుడు వస్తారా సార్ రారా పైకి? మీటింగ్ జరిపేదానికి?
మా విలువైన సబ్జెక్ట్ ఉండాలని చెప్పింది. ఏమంటా?
ఈరోజు 3:30కు కౌన్సిల్ సమావేశం, అత్యవసర సమావేశం పెట్టినాం. 3:45కు బిగిన్ చేసినాం. కానీ కమిషనర్ గారు 4:30కు ఎమ్మెల్యే గారు రా పోదామంటేనే లేచిపోయినారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తానే పోవడం, మేము చైర్పర్సన్గా ఇక్కడే ఉన్నాం, మా కౌన్సిలర్లు అందరూ ఇక్కడనే ఉన్నాం. ప్రజలకు సమస్యలు తీర్చేదానికి ఉండారా కమిషనర్ గారు? ఎమ్మెల్యే మాట వినేదానికి ఉండారా? చైర్మన్గా, కమిషనర్గా అందరూ ఉండి మున్సిపాలిటీకి ఆదాయం 4 కోట్ల ఆదాయం వచ్చే ఉండాలి ఇప్పుడు అంశాలు. కానీ ఇది జరపకుండా ఈ కమిషనర్ గారు ఏం పెట్టకుండా వాళ్ళ కట్టబెట్టాలా, అజెండా రాక ఆమోదం చేయకుండా వాళ్ళ కట్టబెట్టాలని ఉన్నారు. కానీ మేము ఒప్పుకోము. మేము కమిషనర్ గారు ఇప్పుడు వచ్చినా సరే మీటింగ్ మేము జరుపుతాం. 4:30కు వెళ్ళిపోయినారు, 3:45 మొదలు పెట్టి 4:30కు వెళ్ళిపోయినారు. కానీ ఇప్పుడు టైం 6:15 అయింది, మేము ఇక్కడే కూర్చున్నాం. ఫోన్ చేస్తే వస్తున్నా అన్నాడు, రాలేదు. మా మాట కొంచెం కానీ ఇలి వీయడం లేదు కమిషనర్ గారు. ఇప్పుడు వచ్చినా కానీ మీటింగ్ జరుపుతాము, మేము ఇక్కడే కూర్చుంటాం, సార్ రావాల్సిందే. మా ఊరు చెప్పాలి కదా కమిషనర్ గారు. ఇదో లెటర్ తీసుకుని వస్తానన్నాడు, రాలేదు ఇంతవరకు. కానీ మా చైర్పర్సన్ అంటే ఆయనకు అంత విలువ లేకుండా పోయింది. మా మాట వింటారా, ఎమ్మెల్యే గారు మాట వింటారా? ఎమ్మెల్యే గారు వచ్చినాంచి ఇప్పుడు మున్సిపాలిటీకి ఏం పని చేసినారు మాకు? ఇక్కడికి వచ్చినాంచి, ఎమ్మెల్యే గెలిచినాంచి ఏం పని చేయలేదు. మేము మూడేళ్లలో అంటే మేము వైఎస్ఆర్ పార్టీ, మేము 120 కోట్ల అభివృద్ధి పనులు చేసినాం. వాళ్ళు సంవత్సరము 4 నెలలు అయింది, ఇప్పుడు ఒక్క పని చేయలే ఏదే కానీ. రావాలా కమిషనర్ గారు?
అతను టైం చెప్పినాడా?
రాలేదు. టైం చెప్పినాడు, ఇప్పుడు ఇంకా రాలే.
మీరు అందరూ చర్యలు కదా, ఇక ఎంతసేపు ఉంటారు?
చూసాం, మళ్ళీ ఏమైనా ఫోన్ చేస్తే కన్నా వస్తారు, రమ్మనే చెప్పినాం, వస్తున్నా అన్నాడు. ఇప్పుడు అర్ధ గంట అయితే అంది, రాలేదు.
మీరేం టైం ఏమన్నా చెప్తారా?
మేము ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే ఉంటామని చెప్పినాం. మీరు వచ్చేంత వరకు అంటే టైం అయిపోయింది మేడం. టైం ఎట్లా అయిపోతుంది? మేము ఇక్కడే ఉన్నాం కదా. నేను సీట్లోంచి లేసినానా? లేదు, నేను సీట్లోంచి ఇక్కడే కూర్చోండా. వాయిదా వేయలే సభ, కంటిన్యూగానే ఉన్నాం, అందరం ఉన్నాం. రావాలా కమిషనర్? ఫోన్ చేస్తా.
ఖాళీ.